రామకోటి సంస్థ ఆధ్వర్యంలో కోటి తలంబ్రాల దీక్ష ప్రజ్ఞాపూర్ పార్థివేశ్వర స్వామి దేవాలయంలో గోటితో వడ్లను ఒలిచ్చిన భక్తులు తలంబ్రాల దీక్ష అదృష్టంగా భావించిన భక్తులు రామయ్య కళ్యాణానికి తలంబ్రాలు సిద్ధం చేయిస్తున్న రామకోటి రామరాజు శ్రీరామకోటి భక్త సమాజం ఆధ్వర్యంలో సోమవారం నాడు గజ్వేల్ మండలం ప్రజ్ఞాపూర్ పార్థివేశ్వర స్వామి దేవాలయంలో కోటి తలంబ్రాల దీక్ష నిర్వహించారు ఈ సందర్భంగా భక్తులందరూ సుమారు మూడు గంటల పాటు రామనామ స్మరణ చేసి భక్తితో వడ్లను ఒలిచి తలంబ్రాలుగా మార్చి అక్కడే సంస్థ అధ్యక్షులు రామకోటి రామరాజుకు అందజేశారనంతరం రామకోటి రామరాజు మాట్లాడుతూ భగవంతుని సేవకు మించిన భాగ్యం మరొకటి లేదన్నారు కార్యక్రమంలో మేము పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది ఆ రాముడు కళ్యాణానికి మేము ఓటు తలబ్రాలు కొద్దిగా మనిషి ఇక్కడ గురువు గారికి ఇచ్చాము ఇవి తీసుకెళ్ళి అక్కడ కళ్యాణంలో ప్రార్థిస్తారు కాబట్టి మాకు ఎంతో సంతోషంగా ఉంది ఈ దాంట్లో పాల్గొనడం మాకు చాలా ఇష్టంగా ఉంది ప్రతి సంవత్సరం ఈ దీంట్లో పాల్గొనడానికి మాకు ఆ రాముడు సహకారం చేయాలి ప్రార్థిస్తూ పోయే కళ్యాణానికి మోటి తలంబ్రాలు వచ్చే భాగ్యం కల్పించినందుకు ఆ దేవుడు రాముడికి ఎంతో ఉంటాము కల్పించిన రాముడికి మా ధన్యవాదాలు మాకు ఈ గోటి తలంబ్రాలో పాల్గొనడం ఎంతో పుణ్యం ఎంతో పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఈ గోటి తలంబ్రాలో పాల్గొనడం జరిగింది ధన్యవాదాలు హరి ఓం శ్రీమాత నమ శ్రీమ ఈరోజు మా ప్రజ్ఞాపూర్ గ్రామంలో గోటి తలంబ్రాలు అంటే భద్రాచలం నుంచి వచ్చిన వడ్లతో గోటి తలంబ్రాలు మా రామరాజు భక్త రామదాసు మాకు ఇక్కడికి అవకాశం కల్పించారు కావున మేమందరం వచ్చి ఇందులో పాల్గొని చాలా ధన్యులమైనము మీరు కూడా అందరూ ఎవరెవరు ఎక్కడైనా ఉన్నవాళ్ళు కావాలంటే మీరు కూడా చేయవచ్చు ఇంకా మాకు మీ అవకాశాన్ని అవకాశం ఇచ్చినందుకు రామ రామదాస్ అన్నకు రామకోటి రామరాజుకు అన్నకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము ఇంకా ఈ రాముని యొక్క రాముని గురించి రాముడి గురించి రాముడు అంటే మూర్తి భవించిన ధర్మము రామో విగ్రహాన్ ధర్మ పుంసాన్ మోహన రూపాయ పుణ్య శ్లోకాయ మంగళం అంటే రాముడిని పురుషులు కూడా మోహించిండ్రంట కాబట్టి మనం ఈ యొక్క రామాయణమును రాముని యొక్క నడవడిని మన పిల్లలకు మనము భావితరాలకు అందించాలి ఈ రామాయణం గురించి రాముడి గురించి రాముడంటే ఎలా మనుషుడు ఎలా ఉండాలి ఎలా నడుచుకోవాలి ధర్మంగా ఎలా ఉండాలి ధర్మ ఎలా చేయాలి అని రాముని యొక్క జీవిత చరిత్ర మనకు తెలుస్తుంది అంటే ఎలా మనుషు ఒక మనుషుడు ఎలా జీవించాలి అని తెలుసుకోవాలంటే రామాయణం తెలుసుకోవాలి చదవాలి వినాలి మన పిల్లలకు కూడా మన యొక్క ధర్మాన్ని మన సనాతన ధర్మాన్ని నేర్పాలి మనము నేర్చుకోవాలి ముందు మనం నేర్చుకోవాలి జాతిని అతమా అతమాచుటకై కౌసల్య గర్భాన శ్రీరామునిగా మానవ రూపీ నీరు మహిళో జన్మించితి వయో నా వీరుడవయ్యా వీరుడవయ్య దశకంటు నీలకు దశావతారం చూపినవయ్యవతారం పురుషుడు నీ బై అవని నేలు